Audio Jungle.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ కొంతమంది నాయకులు అంటే వలస జీవులు. ఎట్లా వలస జీవులు అంటే మా పార్టీలకు వద్దు అని చెప్పి మా పార్టీలో ఉన్న వాళ్ళు సెంటర్ కాలనీ సాయిబాబా టెంపుల్లో దాడి చేసిన గుంజుకొని కండువ కప్పుకొని మాతోని తిరిగి కొన్ని రూపాయలు సంపాదించుకొని పబ్బం గడిపి ఈరోజు అందులో ఉండి మా దగ్గర ఉండి ఆ నాయకుడిని చిత్తు చిత్తుగా తిట్టిన నాయకులు, ఇలా మా నాయకుడు ఎమ్మెల్యే గెలవంగానే మా ఇంట్లో వచ్చి మూత్ర మూత్ర అది చేతురా ఇది చేతురా అని తీసుకుపోయే నాయకులు, ఇంకొంతమంది మాయమడి ఉండి పదవులు అనుభవించిపోయిన నాయకులు నిన్న ప్రెస్ మీట్ పెట్టి అలా ఇష్టారాజ్యంగా మాట్లాడడం కుదురుతుంది. అంటే ఇష్టారాజ్యంగా మాట్లాడేటప్పుడు ఒక నాయకుడు మాట్లాడేటప్పుడు దానికి హుందాతనం ఉండాలి. నన్ను ఆ పార్టీలో తీసుకుపోయేటప్పుడు ఆ నాయకుడు కొట్టిన కార్యకర్తలు కొట్టినా అని అలా పోయినా ఇవాళ నేను ఆ నాయకునిపై బురదలడం, ఆ నాయకునిపై కేసుల గురించి మాట్లాడడం అన్నప్పుడు మీ నాయకుడిపై రెడ్ హ్యాండ్గా పట్టుబడి కేసు పెట్టి జైలుకు పంపినటువంటి సందర్భాలు కూడా గుర్తుంచుకోవాలి. ఇలా పదే పదే మీరు ఒకటే వాయిస్ తీసుకొస్తాను, ఏది ఆ దంపతుల హత్య, దంపతుల హత్య అని. దంపతుల హత్య ఎవరు చేసిండండి? ఆ ఊళ్ళకి సంబంధించిన ఒక పెద్దమ్మ గుడి ఇష్యూలా వాళ్ళకు వాళ్ళకు సంబంధించి గొడవలు జరిగి వాళ్ళు హత్య చేసుకునే ప్రయత్నం చేసిండు. దానిలో అక్కడ ఉన్న రెవెన్యూ కానీ పోలీసు కానీ ఆ సమస్యను ఇప్పటి వరకు కూడా మరి మీరు అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది, 9 నెలల నుండి కూడా దాని సమస్యను సాల్వ్ చేయలేదు. అప్పుడు హత్యను ప్రోత్సహించినని మీరు అంటారు. హత్య ఏ విషయంలో జరిగిన విషయం తెలిసినప్పుడు కూడా ఇప్పటి వరకు ఆ పెద్దమ్మ టెంపుల్ అనే విషయాన్ని మీరు అధికారంలో ఉండి కూడా దాన్ని సాల్వ్ చేయలేకపోతారు. అట్లా ఇట్లాంటి సమస్యలు ఎన్నో. రైతులకు రుణమాఫీ మేము మొత్తం చేసినాం. మీ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండు, ఎలాంటి ఆకాంక్షలు లేకుండా నేను రుణమాఫీ చేయిస్తా, చేయగలుగుతా, ఇలా తెచ్చుకోపోయి డిసెంబర్ 9 తారీఖు నాడు లోపే మీకు మొత్తం ఒకటేసారి ఏటే టైంలో చేసి పెడతా అన్నాడు. ఇలా మీరు ఒక నాగారం పోయి భూస కొమ్రాయ అంటే ఆయన ఒక కార్యకర్త ఉంటాడు, మీ కాంగ్రెస్ కార్యకర్త, ఆయన దగ్గర పోయి మందలేరి మీరు రుణమాఫీ చేసిరా చేయలే అని. ఇలా నిన్న ఏదో టీవీలో చూసుకుంటా బొమ్మలు చూసుకుంటా ఈయన ఇది ఈయన ఇది అంటాను. ఇలా ఎవరు ఎవరన్నా కావచ్చు, కానీ నీ జీవితం ఏంటి, నువ్వు ఎక్కడ స్టార్ట్ అయినావు, ఎక్కడ లొల్లి పెట్టుకున్నావు, ఎక్కడ తన్నులు తిన్నావు, ఏ పార్టీలో పోయినావు, ఏ పార్టీలో వచ్చినావు, ఎవరు తిట్టినావు, అవన్నీ గుర్తుంచుకోవాలి. ఇలా మీరు ఒకటి ఏదో నీళ్ళ మొన్న నీళ్ళ గురించి ఒకటి మాట్లాడండి. నీళ్ళ గురించి మాట్లాడితే నువ్వు మాలో మిసాలే నాయకుడు పట్టుకొని ఆ కాలువ పండి ఈ కాలువ పండి పోయి నీళ్ళు ఇప్పిస్తా అని చెప్పి తిరిగినావు. ఇలా నీ మీద సవాల్ చేస్తున్నావు మీ పత్రికా ముఖంగా. ఇలా రొప్పికుంటా చెల్ల డమ్మి పెడతాను మీ నాయకుడు మాట్లాడి మైక్ పట్టి, పేరే పిల్ల డమ్మి పెడతాను మీ నాయకుడు మాట్లాడిండు, గుండా ఏది జూలపల్లికి నీళ్ళు ఇస్తా అన్నావు, ఆ కమాన్పూర్ పెద్ద చెరువు డమ్మి పెడతా అని చెప్పినావు. ఈ రోజు నుంచి వెళ్ళి మీరు ఏ ఆఫీసర్ దగ్గర పోయి కాళ్ళు పట్టుకుంటారా, లేకపోతే మీ అధికారులు అడ్డం పెట్టి చేసుకుంటారా? ప్రతి చెరువుకు అనుసంధానంగా 2 TMC నీళ్లు మేము గుండారం తెచ్చినాం, గుండారం తెచ్చినాం అని మీరే పబ్బాలు గడుపుకున్నటువంటి నాయకులు ఆ పబ్బం గడుపుకున్న దానిలో అప్పుడు మా విలేజ్ నుంచి వెళ్ళి దస్తగిరి అంటే ఆయన ఒక రైతులను పట్టుకొని పోయి మీ మంత్రి ఉన్నప్పుడు మంత్రికి ఒక లెటర్ ఇచ్చిండు, మా చెరువులో పోతాను సార్, మా చెరువు డమ్మి పెట్టు అని. అప్పుడు మీతో కాలేదు. సరే, మా నాయకుడు మా మీద కేసులు పెట్టించిండు, జైలుకు పంపిండంటే చట్టరీత్యమైన పనులు ఏ నాయకుడు చేసినా, ఇలా నువ్వు అధికారం ఉన్నావు కనుక ఇలా నువ్వు ఒక తప్పు చెయ్యు, ఇలా నువ్వు ఇలా ఒక చెయ్యి, జ్యుడిషియల్ పని చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కానీ ఆ నాయకుడు కేసు పెట్టించిండు, ఈ నాయకుడు కేసు పెట్టించిండు, ఇది జరిగింది అది జరిగింది, బొబ్బలు కొడతాను. బొబ్బలు కొట్టుడు మానేసి ఇలా తులం బంగారం గింతమంది పెళ్ళి అయిన ఆడబిడ్డలకు ఇచ్చిన నేను అని వాళ్ళతో పాలాభిషేకం చేయించుకో, ప్రెస్ మీట్ పెట్టు. గింత మత్స్యకారులకు గిన్ని వేల చేప పిల్లలు ఇచ్చినాం అని వాళ్ళతో పాలాభిషేకం చేసుకో, ప్రెస్ మీట్ పెట్టి. గింతమంది గొర్రెల కాపర్లకు నేను నగదు బదిలీ చేసిన అని చెప్పు, వాళ్ళతో పాలాభిషేకం చేయించుకో. ఇలా మీరు గౌడ సంఘాలకు ఏం చేసిండ్రు? మిగతా అన్ని కులాల సబ్బండ వర్ణాలను ముంచి 9 నెలలు అధికారాన్ని అనుభవించుకుంటా ఒక hydra అనే ఒక డ్రామా పెట్టి ఒక ఇల్లు కూలగొట్టి 10 మంది దగ్గర వసూలు చేసి హైదరాబాద్ను అతలకుతలం చేసి మీరు ఆగమాగం చేసి మీరు పబ్బం గడుపుకుంటారు తప్ప, ఇవాళ కమాన్పూర్ నౌస్టిల్లా పౌరంబోకుల ఇల్లు కట్టుకున్న బిల్డింగ్లను కూలగొట్టడానికి నీ పక్కపంటున్న నాయకులను మీరు ఎందుకు అడుగుతలేరు? అట్లే ఇలా 5 కిలోల వడ్లు మేము దోసుకున్నాం దోసుకున్నాం అని ఇలా మీరు చెప్తారే, ఆ 5 కిలోలు దోసుకున్నప్పుడు ఆ చైర్మన్ ఎవరు? నీ పక్క పంట ప్రెస్ మీట్లు ఉన్న నాయకుడు ఉన్నాడు కదా, మరి అది తప్పే అన్నప్పుడు రాజీనామా చేసి నీ పబ్లిక్ అన్యాయం చేస్తాను, మా పబ్లిక్ నష్టం జరుగుతుంది అన్నప్పుడు అప్పుడే రాజీనామా చేయొచ్చు కదా, టీఆర్ఎస్ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తుందని. పబ్బం గడుపుకోవడం కొరకు, పూట గడుపుకోవడం కొరకు పూటకు కలర్ కండు వేసుకొని అలా 10 ఏళ్ళు అనుభవించి మళ్ళీ ఇల్లు వచ్చి 10 ఏళ్ళు అనుభవించి ఇలా మేమేదో జరిగిపోతుంది, భూములు కదులుతాయి, అది కదులుతుందని కాదు. మీకు చేతనైతే మీకు ఈ అభివృద్ధి చేసినాం అని చెప్పి నిరూపించురి, మీకు చేతనైతే యోగి పథకం ఇచ్చినాం అని నిరూపించురి. మీకు చేతగాని తనాన్ని పబ్లిక్ను పక్కదారి పట్టించడం కొరకు మీరు ఏషాలు కడితే ఆ ఏషాలు అనేటివి పబ్లిక్ చూస్తున్నారు. ఇలా మా టీఆర్ఎస్ కార్యకర్త ఒకటే ఒక రోజు ఆ సాయిబాబా టెంపుల్లో నిన్ను అద్దాన్ని కొట్టలేదు అని చెప్పి నువ్వు కనుక ఆదివారం స్వామి టెంపుల్లోకి వచ్చి ప్రమాణం కనుక చేస్తే నువ్వు sridhar babu దగ్గర మెప్పు పొందడం కొరకు నువ్వు ఎన్నన్నా మాట్లాడు, కానీ మాట్లాడే పదాన్ని కార్యకర్తలు లాంటి వాళ్ళు మాట్లాడే పదాన్ని అబద్ధం పలకకూడదు. ఇలా కొంతమంది కాంగ్రెస్లో కరడు కట్టిన తీవ్రవాదులు లెక్కన పనిచేసే మన ఎవరు రఫీక్ కానీ ఇంకా మన రాజన్న కానీ, గాండ్ల మోహన్ కానీ, కొంతమంది కండువ మార్చకుండా నీట్గా ఉన్న నాయకులు కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు ఏదైనా మాట్లాడి వాళ్ళు ఏదైనా మా టీఆర్ఎస్ తప్పు చేసినప్పుడు తిట్టడానికి కూడా బాధ ఉంటుంది. ఇక దొంగలంతా కూడా ఒక కాడ నిల్చుండి మళ్ళీ దొంగ ముచ్చారు మాట్లాడితే మీరు మాట్లాడే ప్రతి మాటను ఇలా జనం ఏం చేస్తారంటే వీళ్ళు ఒక మనుషుల అనే కాడికి వచ్చింది.